మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత ఆదాయ మార్గం పెరుగుతుంది. చేసే కార్యక్రమాల లోపట వేగం పెరుగుతుంది. మీ శ్రమకు తగినటువంటి ఫలితం ఈరోజు లభిస్తుంది. మీ ప్రయత్నాలు కొనసాగించండి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త పాటించాలి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. కుటుంబం లోపట దైవానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. మీకు ధనపరంగా ఈరోజు మేలు చేసేటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. మేషరాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించి ఒక దీపాన్ని వెలిగించి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు పనుల్లోపట కొంత ఆలస్యంగా జరిగిన ఫలితాలు వస్తాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఈరోజు ఉద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. ఆనందంగా గడుపుతారు. ధనానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, ముఖ్యమైన నిర్ణయాలు తొందరపడి తీసుకోవద్దు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఈరోజు రుణం కూడా అప్పు చేయవలసిన పరిస్థితి వస్తే ఆలోచించుకొని తప్పనిసరైతే తప్ప మీరు రుణం చేయకూడదు. రుణానికి వెళ్ళవద్దు. ఇంటి లోపట మీ శుభకార్యాలకు సంబంధించిన వార్త వినడం వలన ఆనందం కలుగుతూ ఉంటుంది. మీ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. మిత్రుల సహకారం ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకొని దీపాన్ని వెలిగించి సమర్పించండి నవగ్రహాలకు. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం ఖర్చులు పెరుగుతాయి. మీకు నూతన అవకాశాలు వస్తాయి. ధనపరంగా కొన్ని మార్గాలు దొరుకుతాయి. బంధువుల నుంచి శుభవార్తను వింటారు. విందులు వినోదాల లోపట పాలు పంచుకుంటారు.
మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఈరోజు కొన్ని సందర్భాల్లోపట తప్పనిసరిగా తీసుకోవలసి వస్తుంది. మిథున రాశి వారు ఈరోజు ఆదిత్య హృదయాన్ని స్మరించుకొని ఆదిత్యాయ నమః అని రెండు దీపాలు వెలిగించి సమర్పించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు.